లైఫ్లో చాలా మంది చాలా విషయాల్లో ఫెయిల్ అవుతూనే ఉంటారు. దానికి ఇన్సల్ట్ కూడా చేస్తూనే ఉంటారు. దానికే మనం భయపడిపోయి వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు. అలాగని వెంటనే స్పందించాల్సిన అవసరం కూడా లేదు. అసలు మనం ఎక్కడ ఫెయిల్ అయ్యామో తెలుసుకోవాలి. దానికి ఎలా ఎదుర్కోవాలో తెలిసి ముందడుగు వేస్తే ఖచ్చితంగా విజయం మన సొంతమవుతుంది. కానీ దానికి చాలా ఓర్పు, పట్టుదల, సంకల్ప బలం కావాలి. అది మన పవర్ స్టార్ దగ్గర గ్రాముల్లో కిలోలో కాదు, టన్నుల టన్నుల కొద్దీ ఉంది. పరాజయాలతో మొదలైన రాజకీయ జీవితంలో విజయ పతాకాన్ని ఎగరవేశారు. కూటమికి మూల స్తంభమై విజయానికి చేర్చారు. Why not one seventy five అంటూ గర్వంతో రెచ్చిపోయిన వైసీపీని ప్రతిపక్షంలో కూడా లేకుండా చేశారు. అందుకే అందరూ తనని రోల్ మోడల్, గేమ్ చేంజర్ అని అంటున్నారు. అసలు తను ఎదుర్కొన్న అనుభవాలేంటి, పరాజయాలు ఏంటి, తన వైఫల్యాన్ని ఎలా అధిగమించాడో తెలుసుకునే చిన్న ప్రయత్నం చేద్దాం. pawan kalyan గారి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు రెండు వేల ఎనిమిదిలో స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం విభాగానికి అధ్యక్షుడిగా పూర్తి బాధ్యతలను తీసుకోవడంతో తన రాజకీయ జీవితం మొదలైంది. pawan kalyan గారు తన సినిమా కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడే ప్రజారాజ్యం పార్టీకి చాలా సపోర్ట్ చేస్తూ ప్రచారంలో పాల్గొన్నారు. రెండు వేల తొమ్మిదిలో ఆ పార్టీని ప్రజలు పెద్దగా ఆదరించకపోవడంతో పరాజయం పాలై ప్రజారాజ్య పార్టీ అధినేత మెగాస్టార్ చిరంజీవి గారు ఆ పార్టీని ఎవరి కోసమైతే వ్యతిరేకంగా పార్టీని పెట్టామో మళ్ళీ వాళ్ళలో కలపడం అస్సలు జీర్ణించుకోలేకపోయారు. దానివల్ల ఇద్దరి మధ్య కొన్ని విభేదాలు వచ్చినా ఏ సిద్ధాంతాల కోసం అయితే ప్రజలకి మంచి చేద్దామని అడుగు పెట్టామో దాన్ని ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అస్సలు ఆపను అని చెప్పారు. అభిమానుల సమక్షంలో తను ఒక్కడే సొంతగా మార్చి పద్నాలుగు రెండు వేల పద్నాలుగున janasena అనే పార్టీని స్థాపించారు. తన భావజాలంతో కూడిన సిద్ధాంతాలను కళ్యాణ్ గారు యజో అనే పేరుతో ఒక పుస్తకాన్ని రాసి విడుదల చేశారు. అప్పటికి మన ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారిని కలిసి నిండు తెలుగు రాష్ట్రాల ప్రజల పట్ల తనకున్న బాధ్యతను వివరించారు. తదుపరి రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికలలో అటు టీడీపీకి బీజేపీకి మద్దతిస్తూ janasena ఒక్క స్థానంలో కూడా పోటీ చేయకుండా టీడీపీని గెలిపించడంలో ప్రధాన పాత్ర పోషించారు. రెండు వేల పదిహేడు నుండి పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి వచ్చి జనం మధ్యలోనే ఉంటూ రెండు వేల పంతొమ్మిదిలో ఏ పార్టీ పొత్తు లేకుండా సొంతగా బరిలోకి దిగారు. మా పార్టీ సిద్ధాంతాలను చూసి ఓటు వేయండి అని ప్రజలకి ప్రచారం చేశారు. పోటీ చేసిన రెండు స్థానాల్లో అనుకోకుండా పరాజయం చెందినా కూడా pawan kalyan వెనక్కి తగ్గలేదు. ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల గెలవలేకపోయినా janasena పార్టీ ఇంకా ముగుస్తుందని అందరూ అనుకున్నారు. ఒక్క టికెట్ కూడా లేకుండా ఐదు సంవత్సరాల పాటు ఒక పార్టీని నడిపించడం అంటే మామూలు విషయం కాదు. గత కాలంలో చాలా పార్టీలు ఇలాగే ముగిసిపోయాయి.
రెండు వేల పంతొమ్మిదిలో ఓటమిని చవిచూసిన కళ్యాణ్ గారు ఏమాత్రం దిగులు పడకుండా ఎన్నికలలో తను వెనుకపడడానికి గల కారణాలేంటో తెలుసుకున్నారు. దానిపైన శ్రద్ధ చూపించారు. తన వైఫల్యాన్ని అధిగమించారు. ప్రజలలో ఒకటిగా కలిసి తిరిగి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకొని వాళ్లకు దగ్గర అయ్యేలా ప్రయత్నించారు. వీటిలో భాగంగా ఉద్దానం కిడ్నీ బాధితులకు అండగా ఉన్నారు. వారి బాధను ప్రభుత్వానికి తెలిసేలాగా చేశారు. కౌలు రైతులకు తన సొంత డబ్బులను ఇచ్చారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ కోటింగ్ వ్యవస్థకు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. కర్నూలులో అత్యాచారం మరియు హత్యకు గురైన పదిహేను సంవత్సరాల బాలిక సుబాని ప్రీతికి న్యాయం జరగాలని ర్యాలీ నిర్వహించారు. ఈ విషయాన్ని ఏ రాజకీయ నాయకుడు, ఏ రాజకీయ పార్టీ పట్టించుకోలేదు. ఆ విషయాన్ని పట్టించుకున్న ఏకైక వ్యక్తి pawan kalyan. రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు అరెస్టు అయిన తక్షణమే janasena అధినేత pawan kalyan తెలుగుదేశం మేము కలిసి పోటీ చేస్తామని బహిరంగంగా ప్రకటించారు. ఎందుకంటే ఇది మా భవిష్యత్తు కోసం కాదు, మా ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం అని ఆనాడే చెప్పారు. తెలుగుదేశం janasena కూటమి తర్వాత బీజేపీతో కూడా పొత్తు కొనసాగించి బీజేపీ కోసం కొన్ని సీట్లను pawan kalyan త్యాగం చేసి వాళ్ళను కూడా ఒకే తాటి మీదకి పట్టుకొచ్చారు. ఇక ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ రానే వచ్చాయి. కళ్యాణ్ గారు ఎక్కడా అధైర్యపడలేదు. గతంలో తను ఎదుర్కొన్న వైఫల్యాల ద్వారా నేర్చుకున్న తప్పులను అధిగమించి ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలలో, రెండు లోక్సభ స్థానాలలో పోటీ చేశారు. janasena స్వాధీనంతో ముగ్గురు కలిసి కూటమిగా మారటం వల్ల అనూహ్యమైన ఫలితాలు వచ్చాయి. మీ భవిష్యత్తు కోసం, ఆడపిల్లల భద్రత కోసం, ఆడపిల్లల సంరక్షణ కోసం, పెద్దల యొక్క సంరక్షణ కోసం నేను మీ కుటుంబంలో ఒకడిని అవుతాను అని చెప్పారు. రాజకీయం అన్నది ఎవరో ఒకరి వైపు ఉండకూడదు, ప్రజల పక్షాన నిలబడాలని గట్టి నినాదం చేశారు. అందువల్ల పోటీ చేసిన అన్ని సెంటర్లోనూ janasena నియోజకవర్గం సభ్యులు విజయాన్ని సాధించారు. దీనితో వంద శాతం నమ్మకాలను పెంచుకున్నది janasena. pawan kalyan గెలవడం ఒకటే కాదు, టీడీపీని బీజేపీని గెలిచేలా చేశారు. వైసీపీని కనీసం ప్రతిపక్షంలో కూడా లేకుండా చేయడంలో pawan kalyan తీసుకున్న నిర్ణయాలు బలంగా పనిచేశాయి. ఏదైనా ఒక విషయం మీద మనకి బలమైన నమ్మకం, సరైన నిర్ణయం, పూర్తి క్లారిటీ ఉన్నప్పుడు ఎవ్వరు నిన్ను నమ్మకపోయినా పర్లేదు, నీ పూర్తి క్లారిటీతో నీ నమ్మకంతో ముందుకు వెళ్ళాలి అని చెప్పడమే కాకుండా అలా చేస్తే విజయం నీ ముంగిటే అని pawan kalyan గారు నిరూపించారు. ఇప్పుడు అసెంబ్లీలో అధికార పక్షం పవన్ కళ్యాణ్దే, ప్రతిపక్షం కూడా పవన్ కళ్యాణ్దే. అందుకే అందరూ తనని game changer, man of the series అని కూడా అంటున్నారు.